అన్నగారు నమస్తే, మీ పేరు?
నమస్తే అమ్మా. Janapati Erraju, Eluru town general secretary ఎస్ఎస్ఎల్లో.
ఏం పని చేస్తారు?
నేను కోర్టులో పనిచేస్తా.
పర్లేదు ఇప్పుడు మీ ఆదాయం.
పర్లా.
అన్నగారు ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 13 నెలలు అయింది, ఎలా ఉంది పరిపాలన?
సూపరు సూపరు. ఎందుకంటే అంతకుముందు ఉన్నప్పుడు జగన్ గారి ప్రభుత్వం 5 సంవత్సరాలు ఉన్నప్పుడు రోడ్లు మొత్తం బొక్కలే. గెలవంగానే స్టార్టింగ్ చంద్రబాబు నాయుడు గారు రోడ్లన్నీ క్లియర్ చేయమన్నారు. ఏ బొక్కలు రోడ్లు వేయడం కాదు, నీట్గా వేసి ఎవరికి ఇబ్బంది లేకుండా చక్కగా చేశారు. ఆ విషయంలో అయితే పర్ఫెక్ట్ యాక్షన్. ఇంకోటి అన్నా క్యాంటీన్లు 5 రూపాయల భోజనం అనేది అంతకుముందు ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్లు ఉంచమంటే ఆయన ఉంచలా, తీశారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, బాబు మీ నాన్న పేరు మీద పెట్టుకొని ఉంచుకోరా బాబు, తీమాక అన్నారు. తీసాడు. పేదవాడికి అన్నం లేకుండా చేశాడు. మళ్ళీ గెలవంగానే అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి పొద్దున్న 5 రూపాయలు టిఫిన్, ఇడ్లీ, పొటాటో బాత్, ప్రతిది ఏదైనా కానీ చక్కగా టిఫిన్ 5 రూపాయలకి ఇస్తున్నాడు. మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం 5 రూపాయలకి ఎవరు పెడతారండి? ప్రతి ఆటో వాడు, టాబీ మేస్త్రి, సెంటరింగ్ మేస్త్రి, ప్రతి పని చేసుకున్న ఎవడ రిక్షా తొక్కినా, ముఠా పని చేసినా, ఎర్ర సొక్క వేసుకున్నా ఎవడైనా సరే ఉద్యోగస్తులు సహా 5 రూపాయలు భోజనం చేస్తున్నారు, టిఫిన్ చేస్తున్నారు. అంతకన్నా ఇంకేంటి ఉంటుందండి? ఇంకోటి వాళ్ళ పథకాల్లో ఒకటి చెప్పారండి, 6 పథకాలు చెప్పారు. ఇంకోటి చెప్పేస్తున్నా, గ్యాస్ బండ్లు అన్నారు, సంవత్సరానికి 3 బండ్లు అని చెప్పారు. 3 బండ్లు నువ్వు తీసుకున్న 48 గంటల్లో నువ్వు తీసుకున్న అమౌంట్ నీకు వచ్చేస్తుంది. అంతకంటే ఇంకెవరు ఇస్తారండి? ఇంకోటి అమ్మఒడని ఆయన పెట్టాడు, తల్లికి వందనని చెప్పి చంద్రబాబు నాయుడు పెట్టాడు. ఒకಳುన్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదుగురున్నా, మొత్తం అందరు నా ఫ్రెండ్స్ ఆడపిల్లలు 5 ఉన్నారు. మస్తాన్మణి కానీ ఏలూరు 5 ఆడపిల్లలకి మనిషికి 13 రూపాయలు లెక్కన అందరికీ పడినాయి డబ్బులు. అలాగే ప్రతి ఒక్కరు ఇద్దరికి ముగ్గురికి అందరికి పడినాయి. అంతకుముందు ఆయన ఇద్దరికి ఎత్తాకే ఏడిచాడు, ఒకరికి ఇవ్వడమే గగనం అని చెప్పి ఒకరికి 13,000 రూపాయలు వేసాడు, 1000 1000 తగ్గించాడు. ఈయన అలా కాదు, చెప్పిన ప్రకారం అందరికీ పర్ఫెక్ట్గా వేసిన వ్యక్తి ఎవరైనా చంద్రబాబు నాయుడు గారు.
అన్నగారు ఇప్పుడు చూసుకుంటే ఈ 5 సంవత్సరాల పరిపాలన ఎలా ఉంది? అంటే ఇప్పుడు గంజాయి రాజ్యం, రౌడీ రాజ్యం అని అంటున్నారు. నిజంగా 5 సంవత్సరాల్లో గంజాయి రౌడీ రాజ్యం నడిచిందా? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరంన్నర పరిపాలన ఎలా ఉంది? లా అండ్ ఆర్డర్ పరిస్థితి అసలు ఎలా ఉంది?
లాండర్ పరిస్థితి కూడా మూతపడిపోయింది జగన్ గారు ఉన్నప్పుడు. ఎందుకంటే జడ్జీలు కూడా జీతాలు 2 లక్షలు జీతం ఇవ్వాల్సి వస్తే 1,00,000 రూపాయలు జీతం ఇచ్చి కట్ చేశాడు జడ్జి గారికి. అది నాకు తెలుసు, నేను జ్యుడిషియల్లో పనిచేస్తా, అది నాకు తెలుసు. మా సార్లు అందరూ బాధపడ్డారు. స్టేట్ లెవెల్లో జగన్ గారు వచ్చిన తర్వాత డిపార్ట్మెంట్లో ఎంత బాధపడ్డారో నాకు తెలుసు. నేను కింద స్థాయి పనివాడిని, ఇంట్లో పనిచేస్తా, అవన్నీ నాకు తెలుసు. కానీ ఈ కూటమి వచ్చిన తర్వాత ఉద్యోగస్తులు కానీ ఎంప్లాయీస్ కానీ అందరూ హ్యాపీగా బతుకుతున్నారు. వాళ్ళ వెనకాల పనిచేసే వాళ్ళు కూడా హ్యాపీగా బతుకుతున్నారు. జీతాలు కూడా పర్ఫెక్ట్గా పడుతున్నాయి. అంతకుముందు జీతాలు పడలా, నెల జీతం రావాల్సి అయితే 5 నెలలు 6 నెలల జీతాలు ఎవరికి రాలా. ఇది వాస్తవం.
అన్నగారు, మీ ఎమ్మెల్యే గారి పేరు ఇప్పుడు?
బడేటి చంటి గారు, రాధాకృష్ణయ్య చంటి గారు. ఒకటి ఏలూరుకు ఒక బ్రాండ్ ఉంది, బడేటి అంటే భరోసా. ఆ ఇంట్లో కుటుంబాల్లో ఏలూరులో దగ్గర దగ్గర చాలామంది, అంటే పార్టీ పరంగా పక్కనేటండి, బడేటి అంటేనే భరోసా ఏలూరు మొత్తానికి కూడా. ఏలూరులో ఎవడూ లేడు. 30 సంవత్సరాల చరిత్ర మార్చిందే బడేటి ఫ్యామిలీ. నేను బుజ్జన్నగా ఉండగా బుజ్జి గారు, బడేటి బుజ్జి గారు ఉండగా నుంచి చంటని దాకా ఉన్నా. బుజ్జి గారి కన్నా ఎక్కువ చంటని గారు ఇంకా ఎక్కువ చేస్తారు. సహాయాలు కానీ ఏదైనా కానీ వాళ్ళు వీళ్ళని లేరు. ఆ పార్టీ మనిషి ఈ పార్టీ మనిషి లేరు. వచ్చి సహాయం అడిగితే ఆడి బయటికి వెళ్ళకుండా, సహాయం లేకుండా బయటికి వెళ్ళడం ఇంటికాడ ఆఫీస్ కాడ నుంచి కూడా.
నిజంగా ఇప్పుడు బయట చాలామంది నోటి నుంచి వినేది ఏంటంటే ఎమ్మెల్యే గారు పొద్దున్న 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఆఫీస్లో నుండి ప్రజలకు సహాయం అందిస్తున్నారు.
నేను అదే చెప్తున్నా, బడేటి ఫ్యామిలీ అంటే ఏలూరుకు భరోసా ఉంది.
నిజంగా వాస్తవంగా అందిస్తున్నారు?
చెప్పకుండానే పొద్దున 6 కాడి నుంచి ఆఫీసులో కూర్చుంటారు. ఇల్లైన ఆఫీస్ అని అదే. ఎవరు వచ్చినా వాళ్ళ ఇబ్బంది ఏంటి, చిన్నపిల్లడు ఏంటి పెద్దోడు ఏంటి, ఎవరైనా ఇబ్బంది లేదు. పుట్టిన కాడి నుంచి చనిపోయిన దాకా ఎవరికైనా సహాయం చేయాలంటే బడేటి ఫ్యామిలీ తప్ప ఏలూరులో ఎవడూ లేడు. అంత మగోడు ఎవడు లేడు. ఇది వాస్తవం.
అన్నగారు, ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ కొత్తగా ఒక యాప్ను ప్రవేశపెట్టడం జరిగింది. ఆ యాప్లో ఏంటంటే వైసీపీ కార్యకర్తలందరూ అందులో నమోదయ్యి అందులో ఎవరైతే సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యను పరిష్కరిస్తామంటూ ఆ యాప్ని ప్రవేశపెట్టడం జరిగింది.
ముందు వాళ్ళ ఇంట్లో యాప్ను ఓపెన్ చేసుకోమనండి. ఎందుకంటే వాళ్ళ అమ్మ, వాళ్ళ చెల్లి వాళ్ళు ఉన్నారు ఫ్యామిలీ. ముందు వాళ్ళ యాప్ను ఓపెన్ చేసుకొని జాగ్రత్త చూసుకోమనండి. మిగతా ప్రజల కోసం ఎందుకు, ప్రజలను చూడలేదు కదా. మందు కోసం వెళ్తే లైన్లో నుంచున్న వాళ్ళు క్వార్టర్ 100 రూపాయల మందు అయితే 300 రూపాయలు మందు తాగాలంటే 300 రూపాయలు ఇవ్వాల్సిందే ప్రతి వాడికి. అంత అవసరం ఏంటన్నా? ఇప్పుడు వచ్చిన తర్వాత హ్యాపీగా అందరూ ప్రజల పనులు చేసుకుంటున్నారు, హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉన్నారు, సరదాగా ఉన్నారు.
లిక్కర్
అయితే ఒకటి కష్టం ఉంటుంది, కష్టం లేకుండా అనేది ప్రతి ప్రభుత్వంలో ఉంటుంది. కానీ ఆడు చేసిన యాదవ పనులకి ఇంకెక్కువ అప్పుడు బాగా జరిగినాయి, మామూలుగా కాదు. ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నారు.
స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా?
మీకు అర్థం కాల. ఇంకో మాట ఆ విషయంలో చెప్తా. చంద్రబాబు నాయుడు చాలా తెలివిగలవాడు. ఎందుకని 4 సంవత్సరాలు సీఎం చేశాడు, 4 సార్లు. వీడు ఒక్కసారి చేశాడు. పిచ్చోడు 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 అంటారు కదా, పిచ్చోడు కాబట్టి చంద్రబాబు నాయుడు 53 రోజులు లోనేసాడు. ఇది దేశంలో ఎవడైనా ప్రపంచంలో మగోడు ఉన్నాడో చంద్రబాబు నాయుడే. ఆయన కోసమే కదా ప్రజలందరూ రోడ్డు మీదకి వచ్చారు ఆ రోజున. జగన్ లోనేస్తే ఒక్కడు రాడు బయటికి.
జగన్ అన్నోడు పిచ్చోడండి, ఆయన నేయుడు లోన. ఎందుకంటే ఆయనకి అన్నీ తెలుసు, ఎవరిని ఏం చేయాలో ఏం చేయకూడదో, లోన ఎవరిని వేయాలో ఎవరిని వేయకూడదో. ఎందుకంటే ఆయన వేయటానికి లేదు, జ్యుడిషియల్ ప్రకారం పర్ఫెక్ట్గా ఏది ఉంది, కేసు కరెక్టా కాదా అన్నీ ఆలోచించి చేస్తారు. ఆ టైప్ మనిషి కాబట్టి చంద్రబాబు నాయుడు.
అంటే 2029లో మేమే సీఎం, రపా రపా చేసేయండి, పేరు నాని కూడా
రఫా రఫా అనేది టైర్ కింద పెట్టుకున్నాడు అదే రఫా రఫా. ఇంకా సినిమా ఏముండదు, కుట్లు ఊడిపోతావు కోడికి.
అంటే తన సొంత కార్యకర్తలను కూడా ఎందుకు జగన్మోహన్ రెడ్డి పట్టించుకోవట్లేదు?
ఓడ తీశారుగా. ఒకటి నేను అదే చెప్తున్నా, సొంత కార్యకర్తలే కారు కింద పెట్టుకుంటాడు, బయట వాళ్ళు వెళ్ళరుగా, బయట వాళ్ళు ఎవరు వెళ్ళరు. ఇప్పుడు జగన్ లోన్ వేస్తారా అన్నారు మీరు. వాస్తవంగా అయితే జగన్ లోన్ అయ్యరు, ఎందుకంటే చంద్రబాబు తెలియగలడు, ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచుతాడు, అది కరెక్ట్. ఎందుకంటే ఆయన చేసే పనే పర్ఫెక్ట్. ఆ పర్ఫెక్ట్ యాక్షన్లో ఈరోజు సింగపూర్ వెళ్ళాడు, ఏ నిధులు కావాలో ఏం కావాలో అన్నీ తీసుకొస్తున్నాడు. అలాగే ఎవడైనా చేశాడా దేశంలో? ప్రధానమంత్రి వెళ్తాడు ఎక్కడికి వెళ్ళాలన్నా. కానీ చంద్రబాబు నాయుడు బిల్ గేట్స్ అలాంటి వాళ్ళతో మాట్లాడి స్టేట్కి ఏది కావాలో తెచ్చుకున్నాడు. అలాంటి స్టేట్ ఇరిగిపోయింది కదా, ఏదైనా ఆంధ్రప్రదేశ్కి మంచి జరగాలని చేశాడు. అమరావతి బాగుండాలి, పోలవరం బాగుండాలి, ప్రజలు బాగుండాలి, రోడ్లు బాగుండాలి, వ్యవస్థ బాగుండాలి, ప్రజల కుర్రలు యూత్ ఉన్న వాళ్ళందరూ ఉద్యోగాలు రావాలి, అది అవకాశం.
అమరావతి వేశ్యల రాజధాని అని, అమరావతిలో అసలు వాన పడితే వాన నీరు కూడా నిలవ ఉండిపోయి ఇబ్బంది పడుతున్నారని, రైతుల దగ్గర అక్రమంగా పొలాలు లాక్కుంటున్నారని చెప్పి వైసీపీ పార్టీ వారు ఆమోదిస్తున్నారు. అసలు దీనికి ఏమంటారు మీరు?
ఏమండి, ఇప్పుడు చదువుకున్న వ్యవస్థ ఎక్కువ ఉంది ఎక్కడికక్కడే. నీకు చెప్పినా ఏం వినవు, నాకు చెప్పిన నేను వినను. చంద్రబాబు నాయుడు ఒక మాట వేసాడు ఆ రోజున, 33,000 ఎకరాలు ఇచ్చాడు. ప్రధానమంత్రి వచ్చాడు, మోడీ వచ్చాడు, అన్ని రకాలు చూశాడు, అన్ని రకాలు ఉండబట్టే కదా చేశారు. మూడు రాజధాని చెప్పి యాక్ట్ చేసి జగన్ గారు ఎక్కడైనా ఒక రాయి వేసాడా? ఎక్కడా లేదు. ఇదంతా యాక్టింగ్ ప్రభుత్వం, అదంతా అవి కాదు. చంద్రబాబు చేసే పని ప్రభుత్వం ఏది చేసినా చంద్రబాబు నాయుడు ఫ్యూచర్ చూస్తాడు. అలా చూశాడు కాబట్టి ఈరోజు హైదరాబాద్లో సైబరాబాద్ కానీ హైటెక్ సిటీ కానీ హైదరాబాద్ ఇలా ఉంటా కారణం ఎవరు? చంద్రబాబు నాయుడే. ఆయన బట్టే నమ్మి ప్రజలు పొలాలు ఇచ్చారు. దాన్ని మనం సంతోషించాలి, ఆనందపడాలి.
ఈ 5 సంవత్సరాల్లో చంద్రబాబు గారు అభివృద్ధి చేస్తారంటారా?
చేస్తారంటారా? జీవితకాలం ఎవడ మర్చిపోడు చంద్రబాబునేగా. ఎందుకంటే రేపు వచ్చే 5 ఏళ్ళలో కూడా మళ్ళీ ఆయన ప్రభుత్వం ఉంటుంది. ఎందుకంటే చంద్రబాబు లాంటి వాడు 15 సంవత్సరాలు స్టేట్లో ఇడిపోయింది కాబట్టి స్టేట్లో ఉంటే స్టేట్ బాగుంటుంది, అందరూ బాగుంటారు, ప్రజలు బాగుంటారు. అంటే ఒకటి ఆ పార్టీ ఈ పార్టీ కాదు చంద్రబాబు కావాల్సింది, రాష్ట్రం బాగుండాలి, ప్రజలు బాగుండాలని కోరుకున్నాడు కాబట్టి అందరూ ఆయనకే ఓట్లు వేస్తారు, ఓట్లు వేయాల్సిందే.
సరే అండి, thanks.